హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Satya Andhra Ammayi. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పల్లీల కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ పల్లీల కారపొడిలో నువ్వులు కూడా యాడ్ చేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్తీ కూడా. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే ఈ పల్లీల కారపొడిని ఈరోజు మన వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఒక చిన్న స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసి మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, లేదంటే దినుసులన్నీ మాడిపోతాయి. ధనియాలు ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీలకర్రను యాడ్ చేసుకుందాం. జీలకర్రను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి ఒక పదిహేను ఎండుమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి సపరేట్గా తీసుకొని పక్కన ఉంచుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలో పావు కిలో వేరుశనగ గుళ్ళు కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కూడా బాగా కలర్ చేంజ్ అయ్యి బాగా ఫ్రై అయిన తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నువ్వుపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వుపప్పు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాల్లో నువ్వుపప్పు కూడా ఫ్రై అయిపోతే దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నువ్వుపప్పు కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నువ్వుపప్పును కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. వేయించిన వేరుశెనగ గుళ్ళు, నువ్వుపప్పు బాగా చల్లారిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దానిలోకి రుచికి సరిపడా కళ్ళుప్పు వేసి ఈ మిశ్రమాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నువ్వుపప్పును కూడా యాడ్ చేసుకుని ఆన్ అండ్ ఆఫ్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. కంటిన్యూగా మిక్సీ పడితే ఉండకట్టేస్తుందండి. ఆన్ అండ్ ఆఫ్ మోడ్లో పల్సిచ్చుకుంటూ మిక్స్ చేసుకు మిక్సీ పట్టుకుంటే ఇలా చక్కగా పౌడర్ పౌడర్ అవుతుంది. ఇప్పుడు దీనిలో వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు అన్నీ వేసేసి వీటిని కూడా ఆన్ అండ్ ఆఫ్ మోడ్లో మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక వేరుశనగ గుళ్ళు మరీ మెత్తగా పొడి అయిపోతే బాగోదండి. కొంచెం బరకగా ఉంటేనే మనకు రైస్లోకి కానీ దోశల్లోకి కానీ ఇడ్లీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలోకి ఒక పది వెల్లుల్లి రెబ్బలు, పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఒకసారి ఒక పల్స్ ఇచ్చి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ వేసుకొని యాడ్ చే అడ్జస్ట్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుపప్పు వేరుశనగ గుళ్ళ కారపొడి రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.